విశాఖ స్టీల్ ప్లాంట్ను రక్షించడం తమ బాధ్యతని కేంద్ర పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి అన్నారు వైజాగ్ పర్యటనకు వచ్చిన ఆయన స్టీల్ ప్లాంట్ను సందర్శించారు ప్లాంట్లోని వివిధ విభాగాలను సీఎండి అతుల్ భట్ ఎంపీ ఎమ్మెల్యేలతో కలిసి పరిశీలించారు అనంతరం మంత్రి సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఉక్కు పరిశ్రమ పునరుద్ధరణకు ప్రధానికి లేఖ సమర్పిస్తానని చెప్పారు ఈ ప్లాంట్ దేశ ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుందని అర్థమైందని అన్నారు అధ్యయనం కోసం తాను స్టీల్ ప్లాంట్కు వచ్చారని ఇక్కడ పరిస్థితిని ప్రధానికి నివేదిస్తానని తెలిపారు కార్మిక కుటుంబాలు జీవనోపాధి కోసం ఈ ప్లాంట్ పైన ఆధారపడిన వాళ్ళు అభిప్రాయాలు తనకు అర్థమయ్యాయని అన్నారు ఈ ప్లాంట్ను పరిరక్షించడం తమ బాధ్యత అని పేర్కొన్నారు ప్రధానమంత్రి ఆశీస్సుల సహాయంతో ఈ ప్లాంట్ నూరు శాతం సామర్థ్యంతో ఉత్పత్తి చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు విశాఖ ఎంపీ శ్రీ భరత్ తేదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ భాజపా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు తదితరులు పాల్గొన్నారు सर अडवैसोर ये नाइन कमिंगेड मीटिंग और ड्रैंक सर् अलटिमेटली टेक् समीशन्यूंग्रौक लास्ट डर वाट इस बिकाज मिसमानेंट I wanted to give a report to another Prime Minister, mm -hmm. Minister. and to take his blessing to revive this RINR plant because I can understand the feeling of the Visakhapatnam and the surrounding citizens. The sentiment mm -hmm. they have in their mind. Mm -hmm. There is a possibility of uh hey,